అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు గురువారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈ పవిత్రమైన రోజున ఈ కథలు వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి. ఆ గురుదేవుని అనుగ్రహం కూడా లభిస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సహ్యాద్రి సమీపంలో మాతాపురం అనే గ్రామం ఉన్నది. అది చాలా ప్రసిద్ధమైన నగరం. ఆ నగరంలో విష్ణుదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతడు వేదశాస్త్ర పారంగతుడు, మంచి నైష్ణికుడు. అతడి ధర్మపత్ని పేరు సుశీల. పేరుకు తగ్గ పతివ్రత. వీళ్ళ ఇంటి ఆవరణంలో ఒక రావి చెట్టు ఉంది. దాని మీద ఒక భయంకర రాక్షసుడు నివాసముంటున్నాడు. విష్ణుదత్తుడు రోజు నిత్య కర్మానుష్ఠానాలు అన్నీ పూర్తి చేసుకొని రోజు భోజనం చేసే ముందు భూతబలిని ఇంటి ఆవరణంలో గల రావి చెట్టు క్రింద సమర్పిస్తుండేవాడు. రోజు విష్ణుదత్తుడు వేసే భూతబలిని చెట్టుపై ఉన్న రాక్షసుడు కాకి రూపంలో వచ్చి తింటూ ఉండేవాడు. రోజు విష్ణుదత్తుడు వేసే భూతబలి తింటున్నందువల్ల ఆ బ్రహ్మ రాక్షసుల్లో తమోగుణం నశించి సాత్విక చింతన బయలుదేరింది. ఒక రోజున ఆ రాక్షసుడికి ఒక మంచి బుద్ధి పుట్టింది. ఎంతో కాలంగా తిండి పెడుతున్నాడు కదా, ఇతడికి ఏదైనా ఉపకారం చేయాలనే తలంపుతో విష్ణుదత్తుడు ఎదుట ప్రసన్న రూపంతో ప్రత్యక్షమయ్యి ఇలా అన్నాడు. విప్రవర్య విష్ణుదత్త, రోజూ నువ్వు పెడుతున్న అన్నం తింటున్నాను, సంతృప్తి చెందాను. నీకు ఏదైనా ప్రత్యుపకారం చేద్దామని అనిపించింది. ఏదైనా చేయగల సమర్థుణ్ణి కనుక ఏం ఉపకారం చేయమంటావో చెప్పు అన్నాడు. విష్ణుదత్తుడు ధర్మపత్ని సుశీలతో ఆలోచించి, రాక్షసోత్తమ, చాలా కాలంగా మాకు తీరని కోరిక ఒకటి ఉండిపోయింది. దత్తస్వామి ఈ పర్వత ప్రాంతంలోనే సంచరిస్తూ ఉంటారని వినడమే గాని ఎప్పుడూ వారి దర్శనం కాలేదు. దయచేసి వారినొక్కసారి చూపించు. అప్పుడు ఆ రాక్షసుడు, చాలా మంచి కోరిక కోరావు, తప్పకుండా చూపిస్తాను. అయితే ఒక్క షరతు. దత్తస్వామిని అల్లంత దూరం నుండి నీకు 3 మార్లు చూపించే ప్రయత్నం చేస్తా. ఆయన చిత్ర విచిత్ర రూపాల్లో సంచరిస్తూ ఉంటారు. గుర్తించగలిగి పట్టుకోగలిగితే నీ అదృష్టం. ఈ షరతుకు విష్ణుదత్తుడు అంగీకరించాడు. అయితే సిద్ధంగా ఉండు. స్వామివారు ఆ చుట్టుపక్కల తిరుగుతున్నప్పుడు హఠాత్తుగా రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. రారా అన్నాడు. పాపం విష్ణుదత్తుడు పడుతూ లేస్తూ వెళ్ళాడు. మద్యమాంసాలు విక్రయించే వీధిలో ఉన్మత్త వేషంలో ఒక వ్యక్తి కనిపించాడు. తాగిన మత్తులో దుమ్ముగొట్టుకొని పోయి పిచ్చివాని రూపంలో ఉన్న ఆ వ్యక్తిని చూపించి, అతడే దత్తస్వామి, వెళ్ళి దర్శించు అని రాక్షసుడు వెళ్ళిపోయాడు. విష్ణుదత్తుడు నమ్మలేకపోయాడు. ఇంత అనాచారుడా తన స్వామి? అబ్బే, ఈ రాక్షసుడు ఏదో ఆట పట్టించడానికి ఇలా అన్నాడు అని అనుకున్నాడు. ఇలా తనలో తాను తర్కించుకుంటూ ఉండగానే ఆ ఉన్మత్తుడు అలా అలా దూరమై అదృశ్యమైనాడు. రాక్షసుడు తిరిగి వస్తూనే, ఏమి మందమతివయ్యా విష్ణుదత్త, నీకు ముందే చెప్పాను కదా స్వామి చిత్ర విచిత్ర రూపాల్లో తిరుగుతుంటాడని, మర్చిపోయినట్లున్నావు, గుర్తించలేకపోయావు. బంగారం లాంటి అవకాశాన్ని జార విడుచుకున్నావు. పోనీలే, చింతించకు, మరోసారి చూపిస్తాను అని ఊరడించి వెళ్ళిపోయాడు. మరొక రోజున మరింత హడావిడిగా వచ్చాడు రాక్షసుడు. విష్ణుదత్త, రా రా, మహాదేవుడు ఇక్కడే దగ్గరలో సంచరిస్తున్నాడు అన్నాడు. విష్ణుదత్తుడు బయలుదేరాడు. అది శ్మశానం. శ్మశాన వాటికలో దుమ్ము కొట్టుకుని పోయి ఉన్న ఒక మనిషి కనిపించాడు. అతడి చుట్టూ కుక్కలు గుమికూడు తిరుగుతూ ఉన్నాయి. అతడి చేతిలో కపాలం ఉంది. కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా ఉన్నాయి. ఎముకల్ని శరీరం నిండా ఆభరణాలుగా ధరించి ఉన్నాడు. స్వామికి ఇదొక మరొక రూపం కాబోలు అనుకొని విష్ణుదత్తుడు దగ్గరకు చేరపోయాడు. ఆ పెద్ద మనిషి కస్సుమన్నాడు. అందుబాటులో ఉన్న పొడవాటి ఎముక ముక్కను తీసుకొని విష్ణుదత్తుణ్ణి కొట్టాడు. విష్ణుదత్తుడు భయపడిపోయాడు. కాళ్ళల్లో వణుకు బయలుదేరింది. కళ్ళు తిరిగాయి. పడిపోబోయి నిలద్రొక్కుకున్నాడు. బ్రతుకుంటే బలుసాకు తిని బ్రతకొచ్చు అనుకొని వెనక్కి తిరిగి చూడకుండా పరుగులంకించాడు. దూరం నుండి రాక్షసుడు ఇదంతా చూస్తున్నాడు. రాక్షసుడు, అయ్యో, ఈ వెర్రి బాపడు ఈసారి అవకాశం కూడా పోగొట్టుకున్నాడే, దైవం అనుకూలించకపోతే దైవ దర్శనం కాదు. విష్ణుదత్తుడు సిగ్గుపడుతూ ఇంటికి చేరుకున్నాడు. ఇంకొక రోజున ఆ రాక్షసుడు విష్ణుదత్తుణ్ణి పిలిచి, నీకు దత్తస్వామిని 3 మార్లు చూపిస్తాను అని చెప్పాను గదా, ఇది చివరి ప్రయత్నం, నాతో రా, తీసుకెళ్తాను అని అన్నాడు. సుశీలమ్మ కూడా భర్తకు బాగా ధైర్యం నూరిపోసింది. ఏమైనా సరే ఈసారి విజయం సాధించి తీరాలి అని గట్టిగా చెప్పి పంపించింది. తాను దృఢంగా సంకల్పించుకున్నాడు. మూడో మారు కూడా భయపడి వెనుతిరిగితే ఈ సృష్టిలో నాకన్నా దౌర్భాగ్యుడు ఇంకొకడు ఉండడు. ఏమైనా ధైర్యం చేయవలసిందే. స్వామి రూపం ఎంత భయంకరంగా ఉండని, జుగుప్సాకారంగా ఉండని, నన్ను తిట్టని కొట్టని, ఈ మారు స్వామి పాదాలు వదలనుగాక వదలను అని ఆలోచించుకుంటూ రాక్షసుడి వెంట వెళ్ళాడు.
గ్రామం దాటారు. వెలివాడ చేరుకున్నారు. అల్లంత దూరాన ఒక వికృతాకారుడు కనిపించాడు. చచ్చిపోయిన గాడిద శరీరం నుండి మాంసం ముద్దలు పెకిలించి కాకులకు, గ్రద్దలకు, కుక్కలకు, నక్కలకు విందులు పంచుతున్నాడు. బ్రాహ్మణోత్తమ, అతడే దత్తుడు. త్వరగా వెళ్ళు, వెళ్ళి కాళ్ల మీద పడు అని మెల్లగా చెప్పి రాక్షసుడు చల్లగా జారుకున్నాడు. విష్ణుదత్తుడు సర్వశక్తులు కూడగట్టుకున్నాడు. ధైర్యం తెచ్చుకున్నాడు. గబగబా వెళ్ళి ఆ వికృతాకారుడు కాళ్ల మీద పడ్డాడు. రెండు పాదాలు రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. కళ్ళు మూసుకుని. ఆయన ఎంత విదిలించినా వదల్లేదు. మాంసం ముద్దలతో వీపు మీద ఎంత బాదినా పట్టు సడిలించలేదు. తన శరీరంపై గాడిద మాంసం గుట్టలాగా పడింది. అయినా అసహ్యించుకోలేదు. అలా పాదాలు పట్టుకుని సాష్టాంగ పడ్డవాడు పడ్డట్టే ఉన్నాడు. ఓరి మూఢుడా, నన్ను ఏడిపించుకు తింటావేమిరా? నిన్ను చంపేస్తాను. నీకసలు నాతో పని ఏమిటి అని వికృతాకారుడు కర్ణకఠోరంగా గద్దించాడు. అయినా సరే తన పని తాను సాధించుకోవాలనే పట్టుదలతో విష్ణుదత్తుడు పాదాలు వదల్లేదు. అప్పటికి స్వామి ప్రసన్నుడయ్యాడు. వికృతాకారం వదిలేశాడు. మృదువుగా శ్రావ్యంగా ఇలా అన్నాడు. విష్ణుదత్త, ఈ వికృతాకారుడితో నీకు పని ఏమిటయ్యా? నా కోసం 3 మార్లు వచ్చావు అన్నాడు. స్వరంలో వినిపించిన మార్ధవం, మాధుర్యం విష్ణుదత్తుణ్ణి పులకింపచేశాయి. వీపు మీద మాంసం ముద్ద బరువు ఎవరో తీసేసినట్లయింది. పట్టుకున్న కాళ్ళు నీలారమణీయంగా మారిపోయాయి. విష్ణుదత్తుడు మెల్లగా కళ్ళు తెరిచాడు. ఆ పాదాల మీద పట్టు పీతాంబరపు ఎర్రంచు వేలాడుతూ కనిపించింది. నల్ల కలువలు లాంటి పాదపద్మాలు తన చేతుల్లో ఉన్నాయి. ఆ పాదాలపై శిరస్సు ఆనించి గబగబా 3 మార్లు కళ్ళకి అద్దుకున్నాడు. లేచి నిలబడ్డాడు. చిరునవ్వులు చిందిస్తూ ప్రసన్న ముఖారవిందంతో పర్ణశాల ముందు గున్నమావి చెట్టు నీడన తిన్నె మీద త్రిమూర్తి స్వరూపుడు దివ్యాభరణ దివ్యాంబరాలను ధరించినవాడు తులసీదళదాసు విరాజితుడు పుష్పమాలిక సమలాంకృతుడు పారిజాత పరిమళాలు వెదజల్లుతూ దర్శనమిచ్చాడు. కనుచూపు మేరలో ఎక్కడా వెలివాడలేదు. మాంసపు ముద్దలు లేవు. కంటికి ఇంపుగొల్పే పచ్చని ఆశ్రమ వాతావరణం, పర్ణశాలలు, కుటీరాలు శుచి అయి శాంతుడై ఎట్ట ఎదుట ఆసీనుడై ఉన్నాడో దత్తస్వామికి మళ్ళీ మళ్ళీ సాష్టాంగ దండ ప్రణామాలు చేసి ఆనంద బాష్పములతో దోసిలి యొగ్గి తన బాష్పములతో నిండిన కళ్ళను తుడుచుకొని గద్గద స్వరంతో ఇలా పలికాడు. మహేశ, ఈ జగతి తలంలో నేను ధన్యుణ్ణి, నన్ను కన్న తల్లిదండ్రులు ధన్యులు. యోగివంద్య పదారవిందుడైన నీ దర్శన భాగ్యం కలిగింది అని మరొకసారి పాదాల మీద పడ్డాడు. విష్ణుదత్త, నాతో నీ పనేమిటో చెప్పావు కాదు అన్నాడు దత్తాత్రేయుడు. అప్పటికి తేరుకున్న విష్ణుదత్తుడు భార్య సుశీల చెప్పిన మాటల జ్ఞాపకం వచ్చేయింది. అడగవలసింది ఏదో స్ఫురించింది. స్వామి, ఈరోజు మా తండ్రి గారి ఆబ్దికం. తమరిని భోక్తగా నియంత్రించుకుంటాను. తమరు తప్పకుండా రావాలి అన్నాడు. విష్ణుదత్తుడి అభ్యర్థనను స్వామి అంగీకరించారు. అలాగే తప్పక వస్తాను, నువ్వు ముందు నడువు. కాసేపట్లో స్నానం సంధ్య ముగించుకొని నీ వెనుకనే నీ ఇంటికి వస్తాను. నీ ప్రయత్నం సఫలమయ్యింది కదా, ఇక పదా అన్నారు దత్తస్వామి. విష్ణుదత్తుడు పరుగు పరుగున ఇంటికి చేరుకున్నాడు. పట్టరాని ఆనందంతో ఒగురుస్తూ సుశీలమ్మకు జరిగిందంతా పూసగుచ్చినట్లు వివరించాడు. శ్రాద్ధ విధికి వంట సిద్ధం చేయమన్నాడు. ఆవిడ కూడా చాలా సంబరపడింది. స్నానం చేసింది. తడిగుడ్డలతో తద్దినపు వంటలో మునిగిపోయింది. విష్ణుదత్తుడు స్నానం చేసి మిగతా సామాగ్రి అంతా సిద్ధం చేస్తున్నాడు. సరిగ్గా వంట అయ్యింది. దత్తస్వామి గుమ్మంలో ప్రత్యక్షమయ్యాడు. విష్ణుదత్తుడు భక్తి శ్రద్ధలతో ఎదురు వెళ్ళి ఆర్ఘ్యపాద్యాలిచ్చి లోపలికి తీసుకువచ్చాడు. మడిబట్టలు కట్టుకొని పీట మీద కూర్చున్నాడు. సుశీల అరిటాకులు అందించింది. సాధ్వి, నా సహపంక్తికి మిగతా ఇద్దరు ఏరి, నాలాంటి వాళ్ళని ఎవరిని పిలిచారు అని అంటూ కుశలం అడుగుతున్నట్లుగా ప్రశ్నించాడు. అప్పటికి గాని గుర్తురాలేదు మిగతా ఇద్దరిని పిలవలేదని. గాబరా పడకుండా గంభీరంగా సమాధానం చెప్పింది సుశీల. దేవదేవా, నీతో సమానుడైన భోక్త ఉన్నాడు, వస్తున్నాడు అంటూ వంటింటిలోంచి పెరట్లోకి వచ్చింది. ఆకాశంలో నడినెత్తిన సూర్యుడు దగదగలాడుతూ కనిపించాడు. సుశీల సూర్యునికి నమస్కరించి, సూర్యదేవ, జగదేక బంధు, సర్వాత్మక సర్వదీప సాక్షి నమో నమః. రవిప్రభు, అచేతనమైన ఈ సమస్త విశ్వాన్ని నీ చేతులతో సచేతనం చేస్తున్నావు. సంపన్నుడు అయిన నువ్వు ఈ విధ వికార భూతాజలంలోకి అంతరాత్మగా ప్రవేశించి అంతరాచరకు బహిశ్చేష్టలకు ఏకైక సాక్షిగా వెలుగొందావు. ఈ ప్రార్థనకు సంబరపడ్డాడు అంబరవిహారి. సౌమ్యుడే విప్రరూపంలో దర్శనమిచ్చాడు. సాధ్వి, ఏమీ ఆజ్ఞ అన్నాడు. ఆబ్దికంలో రెండో భోక్తగా కూర్చోవాలి నాయనా అంది. సరే అన్నాడు. లోపలికి వచ్చి విష్ణుదత్తుడి నుండి ఆర్ఘ్యపాదాలు అందుకొని రెండో పీట మీద కూర్చున్నాడు. అరిటాకు పరిచాడు విష్ణుదత్తుడు. సాధ్వి, విశ్వదేవస్థానంలో మేమిద్దరం కుదిరాము, బాగుంది. మరి పితృదేవస్థానంలో కూర్చోవడానికి మాకు సాటి మనిషి ఏడి అని అడిగారు దత్తస్వామి చిరునవ్వులు చిందిస్తూ. స్వామి, తొందరపడకండి, ఇప్పుడే వస్తాను అంటూ సుశీల తమ నిరతాగ్నిశాలలోకి వెళ్ళింది. ఇలవేల్పు అగ్నిదేవుణ్ణి ప్రార్థించింది. సర్వశుచి సర్వభక్షక లే, మరో రూపం ధరించు, త్వరగా రా. శాస్త్రభోక్తగా వచ్చి కూర్చున్న దత్తస్వామిని నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తమకు సాటి వచ్చే మూడవ వాడివి నువ్వేనని భావిస్తున్నాను. సురోత్తమ సురవర్య వైశ్వానర హవిర్భుజ అగ్నిముఖవై దేవా అంటుంది వేదం. దేవతలకు నీవు ముఖస్థానీయుడివి. ధూమకేతు గృహపతి కర్మదక్ష, నీకు ఇదే నమస్కరిస్తున్నాను, అనుగ్రహించు. ఆ పతివ్రత ఇలా ప్రార్థించేసరికి ఒకానొక అగ్నిగుండం నుండి ఒక అంశంతో అగ్నిదేవుడు ఆవిర్భవించాడు. మరొక అంశంతో కుండలోనే ఉన్నాడు. వచ్చిన అగ్నిదేవునికి కూడా ఆర్ఘ్యపాద్యములు సమర్పించాడు విష్ణుదత్తుడు. సరాసరి పీట మీదకెళ్ళి కూర్చున్నాడు. అరిటాకు సిద్ధం చేశాడు విష్ణుదత్తుడు. ఆ పాతివ్రత్య మహత్యాన్ని చూస్తున్న దత్తస్వామి ఆనందం పొందాడు. సురాగ్నులు దత్తదేవుడు ఆహుతులై ఆయా స్థానాల్లో కూర్చుంటే విష్ణుదత్తుడు పితృయజ్ఞాన్ని అపూర్వంగా నిర్వహించాడు. ఇంతటి ఉత్తమ విప్రులు ఎవరికైనా ఎన్నడైనా దొరుకుతారా? ముగ్గురు శ్రాద్ధ విధి నియమాలకు అనుగుణంగా భోక్తృత్వం నిలిపి సంతుష్టులై తృపస్మాని ముక్తకంఠంతో పలికారు. విష్ణుదత్తుడి పితృపితామహ ప్రసితమహలకు అక్షయ పుణ్యలోక ప్రాప్తి కలగాలని ఆశీర్వదించారు. సుశీల విష్ణుదత్తులు సాష్టాంగా పడ్డారు. లేచి అంజలి ఘటించి శిరస్సు వంచి నిలబడ్డారు. అప్పుడు ఆనందంతో భక్తి శ్రద్ధలతో విష్ణుదత్తుడు దత్తాత్రేయుణ్ణి స్తుతించాడు. బ్రాహ్మణోత్తమ విష్ణుదత్త, నీకు పూర్తిగా ప్రసన్ను అయ్యాను. వరం కోరుకో, నా భక్తుడివైన నీ వాంఛితం తీరుస్తాను. దివ్యమైన నా అష్టోత్తర శతనామావళిని నీవు ఈ విధంగా ప్రకాశింపజేశావు. సులభ సుందర శైలిలో అందరికీ విన్నంతనే అర్థమయ్యే భాషలో నా తత్వాన్ని, నా రహస్యాన్ని ఆవిష్కరించావు. అతి పురాతనమైన ఈ స్తోత్రాన్ని సమూహిత సత్తంతో పఠించిన వ్యక్తిపై నాకు అత్యంత ప్రీతి ఏర్పడుతుంది. ఆ వ్యక్తికి యోగసిద్ధి కలుగుతుంది. నీ భార్య సుశీల గుణవంతురాలు, నిజంగా పతియే దైవంగా కలది. ఈమె ప్రభావం ఎంతటితో ఈనాడు ప్రత్యక్షంగా చూశాను. ఈమె సమస్త కళ్యాణ గుణ సంపన్ను. నువ్వు సర్వ విద్యానిధివి. మీ దంపతులు ఇద్దరు ఒకరినొకరు తగిలిన సమానశీలులు, నాకు అత్యంతము ఆనందదాయకులు.
దంపతులారా, నా అనుగ్రహం వల్ల మీరు జీవితాంతము సుఖ సంతోషాలు అనుభవిస్తూ యోగ విద్యాత్పరులై పరమానందాన్ని పొందండి. చివరికి పరమానంద స్వరూపమైన నాతో లీనమవ్వండి. ద్విజవర్య, నీకొక మంత్రాన్ని ఉపాదిస్తాను, స్వీకరించు. దీనివల్ల నువ్వు ఎవరిని అనుగ్రహించి ఆశీర్వదిస్తావో వారికల్లా ఆయురారోగ్య ఐశ్వర్య ధనధాన్య యశస్ర సమృద్ధులు, పుత్ర పౌత్రాభివృద్ధి, వంశాభివృద్ధి ఒకటేమిటి, వారు కోరుకున్నవన్నీ క్షణంలో సిద్ధిస్తాయి. ఇందులో సందేహం లేదు. నువ్వు ఈరోజు నిర్వహించిన శ్రాద్ధ విధి వల్ల నీ పితృదేవతలందరూ కర్మపాశ విముక్తులై శాశ్వతమైన బ్రహ్మలోక నివాసం పొందారు. అత్యంత దుర్బలమైన ముక్తిని వారికి ప్రసాదిస్తున్నాను. నీ ఇంటి ముంగిట రావి చెట్టు మీద ఉంటున్న రాక్షసుడు నీకు చాలా మహోపకారం చేశాడు. నేటి శ్రాద్ధ విధిలో ఉచ్చితష్ట ప్రాత్రాన్నాన్ని తిని అతడు ముక్తుడవుతాడు, స్వర్గలోకం చేరుకుంటాడు. ఇలా పలికి దేవదేవుడు ఆ విష్ణుదత్తుని చెవిలో దివ్య మంత్రాన్ని ఉపదేశించాడు. అతడు దాన్ని తన భార్యకు ఉపదేశించాడు. ఇద్దరూ ఏకాగ్రతంతో జపించారు. దత్తదేవుడు తన అమృత హస్తాన్ని వారి శిరస్సులపై ఉంచి ఆశీర్వదించి మెరుపు తీగలాగా అదృశ్యమైనాడు. సూర్యభగవానుడు కూడా సంతోషించి ప్రసన్నుడై ఆ దంపతులకు దివ్యస్థితిని అనుగ్రహించాడు. కామగమనం కలిగిన దివ్యమానాన్ని బహుకరించాడు. తలుచుకున్న వెంటనే దర్శనం ఇస్తానని వరము అనుగ్రహాలు ఇచ్చాడు. దంపతులిద్దరూ సాష్టాంగ పడ్డారు. కర్మసాక్షి వినువీధికి చేరుకున్నాడు. ఇలవేల్పు అగ్నిదేవుడు కూడా దంపతుల వరాలు అనుగ్రహించాడు. అమ్మా, నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు ప్రత్యక్షమవుతాను. నువ్వు ఏది కోరితే అది నెరవేరుస్తాను. విష్ణుదత్త, నువ్వు నన్ను నిత్యము యథావిధిగా ఆరాధిస్తున్నావు కనుక నీకు కర్మసిద్ధిని అనుగ్రహిస్తాను. నువ్వు మహా తేజస్వివి, నిత్య సుఖివి, సర్వదేవ సుఖ ప్రదుడవు అగుగాక అని దీవించి అగ్నిదేవుడు తన యాగకుండలోకి ప్రవేశించాడు. రాక్షసుడు వచ్చి ఉచ్చిష్టాన్ని భక్తితో భుజించి రాక్షస రూపాన్ని విడిచిపెట్టి దివ్య సుందర దేవతామూర్తిగా మారిపోయి దివ్య విమానం ఎక్కి విష్ణుదత్తుడికి ప్రీతితో వీడ్కోలు పలుకుతూ స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు.